మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
నేటి కాలంలో సెల్ ఫోన్ల వాడకం అధికంగా కనిపిస్తుంది. మరి సెల్ ఫోన్ల వల్ల అదృష్టం కలిసి రావాలంటే పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. వాటిని ఎవరైతే పాటిస్తారో వారికి లక్ష్మీ యోగం, అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రం చెప్తూ ఉంది. మరి లక్ష్మీ కటాక్షం కలగాలంటే సెల్ ఫోన్లను ఎలా వాడాలో, సెల్ ఫోన్ కవర్ ఏ రంగులో ఉండాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సెల్ ఫోన్ ఒకప్పుడు అవసరం, ప్రస్తుతం నిత్యావసరంగా మారింది. సెల్ ఫోన్ లేనివారు ఉండరంటే అతిశయోక్తి కాదు. కనీసం అరగంటకొక్కసారైనా సరే ఫోన్ టచ్ చేయకుండా ఉండలేని పరిస్థితి నెలకొంది. ఇక యువత సెల్ బానిసలుగా మారారు. గేమ్లలో మునిగి తేలుతూ టయాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇంట్లో మనిషిలా ఒంట్లో అవసరంలా తయారైంది. సెల్ వినియోగంతో ఎంత ఉపయోగం ఉందో అంతే అనర్థాలకు కారణమవుతుందని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. రోజువారీ జీవితంలో భాగమయ్యింది. చేతిలో సెల్ ఉంటే చాలు అరచేతిలో ప్రపంచం ఉన్నట్లే. ప్రపంచంలో తక్కువ కాలంలో అత్యంత ఎక్కువగా జనాలను ప్రభావితం చేస్తుందంటే ఖచ్చితంగా అది సెల్ ఫోనే. ఒకప్పుడు విలాస వస్తువుగా ఉన్న సెల్ ఫోన్ అతి తక్కువ కాలంలోనే అందరికీ అత్యవసరంగా మారింది. ఇప్పటికీ దేశంలో టాయిలెట్స్ లేని ఇల్లు ఉండవచ్చు, కానీ సెల్ ఫోన్ లేని ఇల్లు లేదంటే నమ్మక తప్పని పరిస్థితి. స్కూల్ పిల్లాడి నుంచి ఉందని సర్వేలో వెల్లడయ్యింది. అప్పటికి ప్రపంచ జనాభా ఏడు వందల కోట్లుంటే సెల్ ఫోన్ల సంఖ్య ఏడు వందల ముప్పై కోట్లకు చేరుతుందని ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ జరిపిన రీసెర్చ్ ద్వారా తెలిసింది. ఒకప్పుడు సమాచారం ఇచ్చిపుచ్చుకునేందుకు మాత్రమే పరిమితమైన ఫోన్లు ఆధునిక సాంకేతికత పుణ్యమా అంటూ సర్వస్వంగా మారాయి. ఆటలు, పాటలు, మెసేజ్లు, మూవీస్, న్యూస్, విజ్ఞానం, వినోదం అన్నీ ఒక్క సెల్లోనే లభిస్తూ ఉండటంతో పొద్దస్తమానం వాటితోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. సెల్ మాయలో పడి బంధాలు, అనుబంధాలకు విలువ ఇవ్వని పరిస్థితికి దిగజారారు. చేతిలో న్యూ ఆప్షన్స్ సెల్ ఉంటే చాలు ప్రపంచంలో ఏదో ఒక మూలనైనా సరే బ్రతికేయవచ్చునని నేటి యూత్ ఫీలింగ్. ఎందుకంటే అందులోనే ప్రపంచమంతా ఉంటుందన్నది వారి ఒపీనియన్. ఒక్క కాల్తో కావాల్సిన వారితో మాట్లాడేయొచ్చు. మొబైల్ ఉన్న ఆప్షన్తో గూగుల్లో గుడికి వెళ్ళి ముఖ పుస్తకంలో ముఖాలు చూసుకొని వాట్సాప్లో అప్లోడ్ చేస్తున్నారని పలకరించి ట్విట్టర్లో ట్వీట్ చేసి అందరికీ టచ్లో ఉండవచ్చు.
ఆన్లైన్ షాపింగ్ నుంచి బ్యాంక్ బ్యాలెన్స్ వరకు మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. మూవీ చూడాలన్నా, రివ్యూ రాయాలన్నా, దేశ విదేశాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నా సెల్ ఉంటే చాలు. మరి అటువంటి సెల్ ఫోన్ కవర్ ఏ రంగులో ఉండాలో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం విందాము. ఒకసారి బ్రాహ్మణుని గోదానాన్ని కాపాడడానికి అర్జునుడు తన సోదరులతో పాటు పెట్టుకున్న నియమాన్ని ఉల్లంఘించాల్సి వచ్చింది. అందుకోసం అతడు తీర్థాటనకు వెళ్ళడానికే నిర్ణయించుకున్నాడు. అర్జునుడు పరమ ధర్మపరుడు కాబట్టి తన అన్నగారైన ధర్మరాజును నియమోల్లంఘనను పట్టించుకోవద్దని చెప్పిన నియమాన్ని పాటించి తీర్థయాత్రకు బయలుదేరాడు. నియమ ఉల్లంఘనకు ప్రాయశ్చిత్తంగా అర్జునుడు గంగా స్నానం చేయడానికి దిగగానే అతనిని కామించిన ఉలూపి అనే ఒక నాగకన్య అతనిని పట్టుకుని తన లోకానికి తీసుకుని పోయింది. నాగలోకానికి చేరుకున్న అర్జునుడు తనను నాగలోకానికి ఎందుకు తీసుకుని వచ్చావని, ఆమె వివరాలు ఏమిటని అడిగాడు. దానికి సమాధానంగా నాగకన్య, ఓ వీరుడా, నేను ఉలూపిని, నిన్ను ప్రేమించాను, నన్ను చేపట్టి నా కోరికను తీర్చు అని అడిగింది. ఆమె కోరికను విన్న అర్జునుడు ధైర్య చిత్తంతో పలుకుతూ తాను బ్రహ్మచర్య వ్రతంలో ఉన్నానని, తీర్థయాత్ర చేస్తూ ఉన్నానని, నియమభంగం చేయటం సాధ్యపడదని చెప్పాడు. దానికి ఉలూపి, మా లోకంలో మా ధర్మాచరణమే విఘ్నం కాదు. ద్రౌపదితో మీరు పెట్టుకున్న నియమం భూలోకానికి సంబంధించినది. ఇతరుల స్త్రీల విషయంలో ఈ నియమం వర్తించదు. దానితో అర్జునుడు ఆమె మాటను సమ్మతించి ఆ కన్యను చేపట్టి ఆమెతో ఆ రాత్రి గడిపాడు. తనతో కలిసిన సంబంధం వలన ఇక ఎటువంటి జల చరాలతో ప్రాణభయం ఉండదని ఉలూపి అర్జునుడికి వీడ్కోలు సమయంలో వరం ఇచ్చింది. అర్జునుడు తిరిగి భూలోకానికి వచ్చి గంగానదీ తీరమున ఉన్న మునులకు తన అనుభవము వివరించి చెప్పి ప్రయాణము కొనసాగించాడు. ప్రతి చోట వారు తీర్థయాత్రలు, తీర్థ స్నానాలు చేస్తూ గోదానాలు చేస్తూ ముందుకు సాగారు. చివరకు వారు కళింగ దేశానికి చేరుకున్నారు. అక్కడ అర్జునుడు శ్రీ జగన్నాథ స్వామిని దర్శించి మహేంద్ర పర్వతం సమీపంలోని మంగిపురానికి చేరుకున్నాడు. ఆ దేశరాజు చిత్రవాహకుడు, అతని కుమార్తె చిత్రాంగద. అర్జునుడు ఆమెను ప్రేమించాడు. చిత్రాంగదను తనకిచ్చి వివాహం చెయ్యమని అర్జునుడు చిత్రసేన మహారాజును కోరాడు. మహారాజు అర్జునునితో, మా వంశంలో అనేక తరాల నుండి ఒకే ఒక్కరు వారసులుగా పుడుతూ ఉన్నారు. చిత్రాంగద నా ఏకైక పుత్రిక. ఆమెయే నా సర్వస్వము. ఆమెకు పుట్టినవారు ఈ రాజ్యానికి వారసులవుతారు.
ఆమెకు పుట్టిన వారిని తనకు దత్తపుత్రునిగా ఇవ్వాలి అని చెప్పాడు. అర్జునుడు దానికి సమ్మతించి చిత్రాంగదను వివాహం చేసుకున్నాడు. అర్జునుడు చిత్రాంగదలకు ఒక పుత్రుడు జన్మించాడు. ఆ పిల్లవాడికి బహ్రువాహనుడు అనే పేరు పెట్టి చిత్రవాహనుడికి అంటే చిత్రసేనుడికి దత్తపుత్రునిగా ఇచ్చారు. తరువాత అర్జునుడు తీర్థయాత్ర కొనసాగింది. సముద్ర తీరంలో ఉన్న అగస్త్య తీర్థం, సౌభద్ర తీర్థం, పాలోమ తీర్థం, కారంధమ తీర్థం, భరద్వాజ తీర్థాలకు వెళ్ళాడు. కానీ ఆ తీర్థాలలో ఏ ఋషులు స్నానం చేయరు. ఎందుకంటే అందులో ఉండే మొసళ్ల భయమే దానికి కారణం. కానీ అర్జునుడు ధైర్యంతో సౌభద్ర తీర్థంలో స్నానం చేశాడు. అందులో ఒక మొసలి అతని కాలును పట్టుకుంది. కానీ అర్జునుడు దానిని ఎత్తి పైకి లాగాడు. దానితో ఆ మొసలికి శాప విమోచనం కలిగి ఒక అందమైన అప్సరసగా అయ్యింది. ఆమె తనకు తన చెల్లెళ్లకు కలిగిన శాపాన్ని చెప్తూ వారిని కూడా శాప విముక్తులను చేయమని అడిగింది. ఉలూపి ఇచ్చిన జలచర హాని రాహిత్య వరంతో అర్జునుడు మిగిలిన నాలుగు తీర్థాలలో కూడా స్నానం చేసి అప్సరసలందరినీ కూడా ఉద్ధరించాడు. ఆ విధంగా అర్జునుడు మళ్ళీ తీర్థయాత్రలు చేస్తూ పడమటి సముద్ర తీరానికి చేరుకున్నాడు. అర్జునుడు తన చెలికాడైనటువంటి శ్రీకృష్ణుని దర్శించి పరమానందం అనుభవించాడు. శ్రీకృష్ణుని చెల్లెలు సుభద్రను ధర్మరాజు అనుమతితో వివాహమాడెను. వివాహము తరువాత అర్జునుడు సుభద్రతో పాటు ద్వారకలోనే కొంతకాలము ఉన్నాడు. చివరకు పుష్కర తీర్థయాత్రలు ముగించుకొని నియమ ఉల్లంఘనకు పశ్చాత్తాపం చేసుకుని సుభద్రతో ఇంద్ర ప్రస్థానానికి వెళతాడు. కొంతకాలము తరువాత అర్జునుని ద్వారా సుభద్రకు వీర అభిమన్యుడు జన్మించాడు. ఇక వీడియోలోకి వస్తే సెల్ ఫోనును వినియోగించే వాళ్ళు తమ ఎడమ చేతి వద్ద సెల్ ఫోన్ని ఉంచి మాట్లాడుకోవాలి. ఎవరికైనా ఇచ్చేటప్పుడు కూడా ఎడమ చేతితోనే ఫోన్ని ఇవ్వాలి, కానీ కుడి చేతితో ఫోన్ని ఇవ్వకూడదు. అలాగే సెల్ ఫోన్లు మాట్లాడిన తర్వాత పైభాగాన్ని వెనక్కి తిప్పి పెట్టకూడదు. సెల్ ఫోన్ కవర్ గోల్డ్ కలర్లో ఉంటే లక్ష్మీ కటాక్షం కలిగి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే బంగారం అనేది లక్ష్మీదేవికి గుర్తు కాబట్టి మీ చేతిలో ఎప్పుడూ కూడా గోల్డ్ కలర్ కవర్తో ఉన్న ఫోన్ ఉండటం వలన లక్ష్మీ సంతోషిస్తుంది. దీనితో మీకు అన్ని శుభవార్తలే వస్తాయి. సెల్ ఫోన్లో సూర్య భగవానుడికి సంబంధించిన జపాలను ఉదయం లేవటంతోనే వినటం వలన విద్యుత్ అయస్కాంత కిరణాలు మీ ఫోన్కి మంచి శక్తిని ప్రసాదిస్తాయి. ఎందుకంటే ఫోన్ విద్యుత్కి సంబంధించింది కాబట్టి సెల్ ఫోన్కి రోజుకు ఒక్కసారైనా సరే సూర్యరశ్మి కిరణాలు పడేటట్లు చేయటం వలన సూర్యుడిలో ఉండే దివ్య తేజస్సును మీ సెల్ ఫోన్ స్వీకరించి మీకు ఆరోగ్యప్రదమైన జీవితాన్ని ప్రసాదించడానికి, లక్ష్మీప్రదమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి ఉపయోగపడుతుంది. మీరు సెల్ ఫోన్లో ఎప్పుడూ కూడా దైవత్వానికి సంబంధించిన విషయాలను ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వలన మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది. మీరు కూడా సెల్ ఫోన్ విషయంలో ఈ నియమాలను పాటించి లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యవంతులు అవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.